సో మొన్నటి నుంచి అడుగుతున్నారండి చాలామంది, బాందిని శారీ కట్టుకొని చూపించండి, ఒక క్లారిటీ వస్తుంది అని. సో రియల్లీ కట్టుకుంటే అసలుకి బరువు లేదండి. మెయిన్లీ శారీ చాలా బాగుందండి, ట్రాన్స్పరెంట్ కూడా లేదనమాట. చాలా చాలా బాగుందండి అసలుకి. అంటే బాందిని అంటే ఎవర్ గ్రీన్ అండి, ఎప్పుడు మనము తీసుకున్నా కానీ ఆ లుక్ అనేది వేరనమాట. బాందిని శారీస్కి సన్నగా కనిపిస్తారు ఇలాంటి శారీస్లో. సో ఒకసారి చూడండి, దీనికి రన్నింగ్ వచ్చేస్తుంది, పళ్ళు రన్నింగ్, బ్లౌజ్ రన్నింగ్, అన్నీ కూడా రన్నింగ్ వచ్చేస్తాయి అన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి దీంట్లో ఇంకొక కలర్ అవైలబుల్ ఉందండి. సో నేను వేర్ చేసింది రాణి పింక్ అనమాట. నా చేతిలో ఉన్నది రెడ్ కలర్ అండి. సో కలర్ చూడండి ఒకసారి చూపిస్తాను దగ్గర నుండి. ప్రైస్ ఓన్లీ 480 ఫ్రీ షిప్పింగ్ అండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ మాత్రమే పెట్టండి, కాల్స్ చేయకండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోండి, ఓకేనా? మీరు జస్ట్ స్క్రీన్ షాట్ పెడితే సరిపోతుందండి. నెక్స్ట్ ఫోన్పే నెంబర్ ఇస్తాను, మనీ సెండ్ చేసి అడ్రస్ పెట్టేస్తే 7 వర్కింగ్ డేస్లో మీకు రీచ్ అయిపోతుంది.